ఇవే సన్న ఇవన్నీ కాదు, రియల్గా ఆడేవాళ్ళు ఇప్పుడు అస్సలు లేరు. ఇన్ని గేమ్స్ ఆడారు ఎప్పుడైనా నేను ఎప్పుడు ఎలా అన్నానా?
లేదు.
ఇప్పుడు ఎందుకన్నా ఇది పెద్ద చెత్తగా ఉంది, పందులు కొట్టుకున్నట్టు ఉంది అందులో.
సోనియా, యష్మి ఎలా ఆడుతున్నారు మీరు?
అసలు నచ్చలే, ఎవరు నచ్చలే. ముందు ముందు ఏమైనా చెప్తానేమో కానీ ఇప్పటికైతే ఎవరు నచ్చలే.
ఆ! అబ్బాయిలలో ఎవరు బాగా ఆడుతున్నారు?
అబ్బాయిలేనా వాళ్ళు కూడా అమ్మాయిల వెనకాల చెలుగు కోసం తిరుగుతారు తప్పించి ఆడు గేమ్ ఎక్కడ ఆడుతున్నారండి?
ఆ! ఆ!
మీకు గేమ్ కనిపిస్తుందా?
మరి అగ్గులు అడుగుతున్నారు, అగ్గుల వల్ల ఏమన్నా జనాలు చూసే బాగా అవకాశం ఉందంటే?
అగ్గులే కాదు కావాల్సిన, ముందు మాకు కావాల్సింది ఏంటంటే గేమ్ నెంబర్ 1 లాగా ఆడేవాళ్ళు ఎవరున్నారో కండక్టెడ్ తీసుకొచ్చే వాళ్ళు ఉండరు. ఆ కండక్టెడ్ లేదు. మన ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది వాళ్ళు ఎవరో తీసుకొచ్చి అందులో పెట్టినా అవుతారేమో. ఈ కృష్ణకాంత్ వరకు మీలాంటి వాళ్ళు ఎవరైనా పెట్టినా బాగుండేవి. అక్కడ చెత్త అంతా పెట్టారు, అస్సలు ఏం బాలే.
హ్మ్.
అంటే ఈ టిక్ టాక్ అంతా ఇప్పుడు ఆల్రెడీ బడా బాస్ అని Bigg Boss ఏది బాగుంది అనిపించింది రెండిట్లలో? నీకు బడా బాస్ అని వాళ్ళు ఒక పక్కన చేశారు, వీళ్ళు Bigg Boss ఏది బాగుంది అనిపించింది నీకు రెండిట్లలో?
ఏదది బడా బాస్ కన్నా ఇదే అండి.
అంటే సీజన్ 7తో చూసుకుంటే ఇది బాగుందండి.
బడా బాస్ అన్నది అది నచ్చలేదు నాకు, అందుకే నేను
అంటే Bigg Boss Season 7 కంటే 7 బాగుందా? 8 బాగుందా?
ఏంటండి
Bigg Boss 7 బాగుందా? Bigg Boss 8 బాగుందా? Last season.
ఏ చెత్తగా ఉందని చెప్తుంటే 7 హైలైట్ ఉంది, అందులో కండక్టెడ్ ఉండేది, ఎవరిని నెగ్గుతారు ఎవరిని గెలిపించారని చెప్పి ముగ్గురు మీద ఉండేది నాకు బాగా.
ఆ!
అది ఒక రేంజ్, దానికి చెప్పలేము మేము.
హ్మ్.
మేము పిచ్చెక్కినట్టు ఇక్కడికి వచ్చి అక్కడికి వచ్చి మేము లైవ్లు పెట్టి ఇంతలా చేసామంటే ప్రతి ఒక్కరు వీడియోలు పెట్టి ప్రతి ఒక్కరు సెలవు తీసుకుని మాకు పల్లె ప్రశాంతం నా చేత ఎన్ని కొట్టాను తెలుసా? షూటింగ్కి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా సరే పట్ట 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 కొట్టుదాన్ని, ఎందుకంటే అందులో కండక్టెడ్ బాగుంది, అది చాలా ప్రతిది ఒకటి బాగుంది.
పోయినసారి పల్లవి ప్రశాంత్ లెక్క ఈసారి మణికంఠ ఉన్నాడని అంటున్నారు.
మణికంఠ ఎక్కడున్నాడో ఎప్పుడు చూసాను జుట్టు పిక్కోడాలో, నా పిల్లలు వదిలేసింది, నా పిల్లలు వదిలేశారు, దీని వల్ల ఒక రేంజ్కి రావాలి నాకు అయ్యండి. అది కాదు, కండక్టెడ్ ఉండాలి, కరెక్ట్గా మాట్లాడేది ఇది ఉండాలి, ఎమోషన్తో కాదు, కరెక్ట్గా రావాలి. కరెక్ట్ లేదయింది
విష్ణుప్రియ ఆల్రెడీ విష్ణుప్రియ కూడా బాగా చేస్తుంది అంటున్నారు.
ఏమో, నాకేమనిపించట్లే. ముందు ముందు చూద్దాం, ముందు ముందు మీకే నేను చెప్తా. నేను కిరాక్ సీత నాకేమీ కనిపించట్లే,
సీత ఎలా ఆడుతున్నారు? కిరాక్ సీత. హ్మ్. హ్మ్. నబీల్ అఫ్రీది ఎలా ఆడుతున్నాడు?
లేదు, ఏం లేదు, లేదు, జీరో.
యష్మి ఎలా? జీరో. అంటే యష్మి గేమ్ ఆడడానికి వచ్చారా లేదంటే ఆర్గ్యూ చేయడానికి వచ్చారా?
ఆర్కి చేయడానికి వచ్చినట్టు ఉంది ఆవిడకి. అసలు ఎవరిదే బాగోలేదు. నాకు ఇప్పుడు వచ్చి నేను ఎవరికి ఏ ఒక్కరికి కూడా ఓటేయట్లే, నాకు ఇది నచ్చలే. లక్ష్మి లోకల్ పిల్ల బరాబర్ మాట్లాడుతుంది ఎవడైనా సరే, నాకు నచ్చలే. ఫస్ట్ సారి మన ఎవరో ఆయన పేరు రావట్లేదండి, Bigg Boss Nagarjuna గారు బ్యాడ్ డిసిషన్ తీసుకుని తీసారే.
Nagarjuna. ఆ!
మంచి మంచి తీసుకురావాలి.
మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎవరొస్తే బాగుంటది?
చెత్త
ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉంటది అనుకుంటున్నారు?
ఉప్పరబాలు, బర్రెలక్క, ఇంకా కొంతమంది ఉంటారు కదా.
హ్మ్. ఆ! మీరు?
నాకు వద్దమ్మా, నన్ను ఎలా బతకనివ్వండి, నాకు ఎవరో వద్దు, నేను ఇలాగే ఉంటా.
ఆ! ఆ!
ఒక చాలా హైలైట్ ఉంటుందని చెప్పేసి నేను అనుకున్నాను.
అనుకుంటున్నారు. సో ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు మీరు?
ఈ వీక్ ఎలిమినేషన్ వచ్చి విష్ణుప్రియ అయిద్ది అనుకుంటున్నాను.
ఎందుకు?
ఎందుకంటే ఆమె గేమ్ మంచిగా ఆడట్లేదు అన్న. విష్ణుప్రియ గేమ్ మంచిగా ఆడట్లేదు. పృథ్వీ ఉన్నాడు, పృథ్వీ వేస్ట్ అన్న. ఇప్పుడు ఏంటన్నా బాడీ చూపించుకొని గేమ్ ఆడుతాను కానీ మైండ్ పెట్టి గేమ్ ఆడట్లే. నేను గేమ్ ఆడాలి, గేమ్ ఆడితే బాగుంటుంది అని చెప్పేసి, నాకు బాడీ ఉంది నేను ఆడతా అని చెప్పేసి నెట్టేస్తున్నాడు, తోసేస్తున్నాడు, ఆడుతున్నాడు.
అగ్రెషన్ ఎక్కువైపోయింది.
ఎందుకంటే నాకు మించిన లేడు అని చెప్పేసి ఆడుతున్నాడు.
సో నేను మణికంఠ తోసేశారు కదా, అది మీకు ఎలా అనిపించింది? దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆ గేమ్ అయితే సూపర్ ఉందన్న. ఆ గేమ్లో కోడిగుడ్లు ఎత్తుకోవటం, కోడిగుడ్ల కోసం కలబట్టడం, ఆ కెమెరా కాడ కోడిగుడ్ల కోసం కలబడుతున్నా ఒకేసారి 10 గుడ్లు పట్టుకొని పోతుంటే మణికంఠ ఇట్లా గిరాడు కొడితే తలగా పగిలిపోయింది, చచ్చిపోయినాం అనుకున్నాను అయితే. కానీ బాగుందన్న ఎంటర్టైన్మెంట్ చూస్తుంటే. కానీ అతనికి ఏం అవ్వకుండా మెడికల్ రూమ్కి Bigg Boss పిలిచేసరికి వెళ్ళిపోయాడు. కానీ మళ్ళీ వచ్చి నేను గేమ్ ఆడతా, ఏడ్చుకుంటా, నేను ఆడాలి వద్దు అంటే వాళ్ళు టీంలో వాళ్ళు వద్దన్నా కానీ నేను ఆడతా, నా పిల్లల కోసం ఆడతా, నా భార్య కోసం ఆడతా అని చెప్పేసి తెగించి ఆడటానికి చేస్తున్నాను.
సేఫ్ గేమ్ ఎవరు ఆడుతున్నారు హౌస్లో?
సేఫ్ గేమ్ ఆర్జీబీలు ఎవరు ఆడుతున్నా?
ఓకే, సోనియా గారా?
సోనియా గారు. అటు ఇటు అంటే ఇప్పుడు అటు ఇటు సేఫ్ గేమ్ ఆడుతుంది ఆమె. గేమ్ అంటే ఇప్పుడు చిన్న చిన్న అటు ఇటు మాటలు చెప్పేసి ఇటు అటు మాటలు చెప్పేసి సేఫ్ గేమ్ ఆడుతుంది అని చెప్పేసి టూ ఫేస్గా ఆడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
టూ ఫేస్ అనుకుంటున్నారు. సో మరి అన్ఫేర్ నామినేషన్ ఎవరిది అనిపించింది మీకు?
ఓకే. అన్ఫేర్ నామినేషన్ అంతగా తెలియదు అన్న. ఓకే,
నామినేషన్ ఎపిసోడ్ చూడలేదు అయితే.
నామినేషన్ ఎపిసోడ్ చూడలేదు. ఓకే.
సో మరి సంచలనంగా వ్యవహరించారు కదా, వీళ్ళలో ఎవరు అన్ఫేర్ ఏమంటారు, అన్ఫేర్ సంచాలకగా ఫెయిల్ అయ్యారంటారు?
సంచలక ఫెయిల్ అయిన వాళ్ళు పేర్లు
యష్మి గారా?
ఎస్పీ కాకుండా ఇంకొక ఆమె ఉంటుంది, పేరునా?
ప్రేరణ గారు?
ఓకే, ఆమె ప్రతి ఒక్కదానికి అరుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆమె అరుపు, ఆ కోడిగుడ్డు ఆమ్లెట్ వేసే కాడ చాలా తప్పది అలా వేయటం. ఎందుకంటే ఇప్పుడు అడిగితే మంచిగా వేయాలి, అట్లా మారకుండా ఉండి కొడుకు ఆమ్లెట్ వేసి ఇటు గిరాట్ వేసినట్టయితే ఆమెకు బాధ అనిపిలా, చాలా బాధ అనిపించింది, ఏడిచింది అలా వేయటం వల్ల అని చెప్పేసి. ఆకలి అయ్యి అడిగింది కదా, ఆకలి అయితే ఎందుకు అడుగుతుంది, ఆకలి అయితే ఒక కట్టేస్తే ఏమైంది అని చెప్పేసి చాలా తప్పది ఆమె వేయటం. చాలా తర్వాత వచ్చి మళ్ళీ సారీ చెప్పినా అయినా కానీ అంత రియాక్ట్ అవ్వలేదు.
రియాక్ట్ అవ్వలేదు.
యష్మి ఎలా ఆడుతుంది?
యష్మి గేమ్ బాగానే ఆడుతుంది కానీ పొద్దు పొద్దున అరుస్తూ ఉన్నది. ఆమె ఎందుకు అరుస్తుందో ఎవడికి అర్థం కాదు దాని. ఎందుకంటే ఆమె గేమ్ ఆడమంటే అరుపు ఎక్కువైపోతుంది. పృథ్వీ ఉన్నాడు కదా, పృథ్వీని పంపిస్తుంది, ఆట ఆడుతుంది, ఏదో చెప్తుంది. వాడి పృథ్వీ ఏం చేస్తాడు, నాకు బాడీ ఉంది అది ఉందని చెప్పేసి ఆడుతూ ఉంటాడు.
సోనియా ఎలా ఆడుతుంది?
సోనియా మంచిగా ఆడుతుంది, సోనియా మంచిగా ఆడుతుంది కానీ ఇంకా ఆమె పులిహోర ఎక్కువైపోతుంది. నాకు
అసలు సోనియా గేమ్ కనిపిస్తుందా మీకు?
గేమ్ అంతగా అనిపించట్లేదు. బయట పులిహోర అయితే మస్తు పులిహోర కలుపుతుంది పక్కన వాళ్ళతో. ఎందుకంటే పృథ్వీ వచ్చి మగ్గేయటం, ముద్దులు పెట్టడం ఏమీ నాకే అర్థం కావట్లేదు.
మణికంఠ ఎలా ఆడుతున్నాడు?
మణికంఠ బాగా ఆడుతున్నాడు, కానీ ఫస్ట్ ఆయన గేమ్ చూస్తుంటే పల్లవి ప్రశాంత్ తమ్ముడు అనుకున్నారు, కానీ ఇప్పుడు చూస్తుంటే గేమ్ అయితే మస్తు ఆడుతున్నాడు మణికంఠ. ఇంకా ఇంప్రూవ్ అవుతాడు గేమ్లో చూడు ఇంకా, ఎందుకంటే ఆయన ఫోకస్ చేసి గేమ్ ఆడితే బాగా అవుతుంది. నాకు నా పిల్లం కావాలి, నాకు పిల్లలు కావాలంటే కలవదు, గేమ్ ఆడితే కప్పు గెలుచుకొని పోవచ్చు.
కిరాక్ సీత ఎలా ఆడుతున్నాడు?
కిరాక్ సీత బాగా ఆడుతుంది. కిరాక్ సీత ఆమె ఏంటంటే ఆమె లాంగ్వేజ్ బాగుంది, ఆమె వాయిస్, ఆమె లాంగ్వేజ్ బాగుంది, గేమ్ అయితే మస్తు ఆడుతుంది. ఆమె గేమ్ ఒక కోక్ డబ్బా కోసం చాలా బాధపడ్డది, చెత్త డబ్బాలను తీసి బయట పెట్టిన దానికి చాలా తప్పు అది. ఎందుకంటే మస్తు దానికోసం చాలా ఆమె నామినేషన్ చేశారు, చాలా బాధపడ్డది దాని గురించి.
ఎమోషనల్ గా ఎక్కువ ఫీల్ అవుతుంది అనిపిస్తుందా కిరాక్ సీత?
చాలా బాధగా ఫీల్ అవుతుంది ఎమోషనల్గా.
Okay, thank you.
కానీ నిఖిల్ గారు కంప్లీట్ గా బయటపడలేదు అంటున్నారు కదా, ఏదో దాచుతున్నారు లోపల అని చెప్పి.
ఆహా! లేదు లేదు.
అలాంటిది ఏం లేదా?
ఆహా!
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు మీరు?
పృథ్వీరాజ్ కానీ అబ్బాయి కానీ.
ఎందుకు
అబ్బాయి యాక్షన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది, ఇంక ఇన్వాల్వ్ అవ్వట్లేదు గేమ్.
మరి పృథ్వీరాజ్ గారు
పృథ్వీరాజు బాగా కోపం ఎక్కువ.
కోపం ఎక్కువ ఉందని చెప్పేసి దానికోసం ఎలిమినేట్ చేస్తారా?
ఉమ్. ఆ!
అది ఉంటేనే కదా లోపల ఉంచుతారు.
అంటే ఫిజికల్ గా కూడా అవుతున్నారు.
ఫిజికల్ గా అవుతున్నారు.
ఆ!
ఇప్పుడు ఫిజికల్ గా అవుతే తీసేస్తారా?
ఆ!
తీసేస్తారా?
ఆ!
లేదే,
అంటే గేమ్ కూడా సరిగ్గా ఆడట్లేదు, చీట్ చేస్తుంది.
గేమ్ చీట్ చేస్తున్నారు. ఎక్కడ అనిపించింది చీట్ చేస్తున్నట్లు?
ఫిజికల్ టాస్క్ లో.
Physical task.
ఆ!
ఏ గుడ్డు పోయింది దగ్గర, గుడ్డు పోయిందట అంతకు ముందు కూడా.
ఆ! అంతకు ముందు కూడా. ఉమ్.
మీకు నిన్న గుడ్డు టాస్క్ అయింది కదా, ఎగ్స్ కలెక్ట్ చేయాలి, అది ఎలా అనిపించింది మీకు?
ఆ! ఉమ్. బాగుంది.
బాగుందా?
ఆ!
ఏమనిపించింది?
నిఖిల్ బాగా ఆడాడు.
ఓకే, మణికంఠ గారిని తోసేస్తారు కదా,
ఉమ్. ఆ! మణికంఠ కావాలని పడిపోయినట్టు అనిపించింది.
కావాలని పడిపోయారా?
ఆ!
అంటే ఆయన ఎవ్వరు తోసేయలేదా?
ఆ!
నిఖిల్ గారు తోసేశారని
అంటే మరీ అట్లా తోయలేదు, నిఖిల్ కావాలని, అదే మణికంఠ కావాలని పడిపోయినట్టు అనిపించింది.
అంటే అందరు అంటున్నారు నిఖిల్ గారు బాహుబలి లాగా బిహేవ్ చేస్తున్నారు టాస్క్ అప్పుడు అని.
ఆహా లేదు.
అలా లేదా?
ఆహా.
సాఫ్ట్ గా ఉన్నారా?
ఆ!
ఎలా తోసారు?
అంటే నార్మల్ గేమ్ లో ఎలా తోస్తామో అలా.
ఆయన
నిన్న మణికంఠ గేమ్ ఎలా అనిపించింది?
బొక్కలా ఉంది అసలు మణికంఠని. ఆడు వేస్ట్ నా కొడుకాడు. ఆ నిఖిల్ కూడా ఇసురు కొట్టినప్పుడు నేలకేసి పిచ్చికి పిల్లలా పడిపోయాడు స్వామి. నాకైతే భయం వేసింది, ఉన్నాడా పోయాడు రీడు అని.
అబ్బాయి గారు ఒక చేత్తో అది వేస్తాడు,
అభయ్ అయితే ఒక చేత్తో అలా నొక్కు పెట్టాడు అంతే.
0.5 ఎగ్గాడు చూసా, గుర్తుందా నీకు?
కాదు వాడు ఇంకోటి తెలుసా నీకు, గేమ్ లో అంత సిచ్యువేషన్ జరిగింది. ఆ గుడ్ల కోసం ఏదో ఫైట్ జరుగుతున్నప్పుడు ఆయన్ని ఒక దెబ్బకు లాగి అవతల పడేసాడు నిఖిల్. ఆ మూలకెళ్ళి ఏడుతున్నాడు ఆడపిల్లలాగా. నాకు భలే కామెడీ అనిపించింది. అమ్మ వీడు మళ్ళీ సింపతి గేమ్ లో దిగాడు ఏంట్రా బాబు అనిపించింది.
ఆడ కెమెరా
అసలు మణికంఠ గాడు ఈడు మైండ్ గేమ్ ఆడుతున్నాడు అబ్బా పక్కా.
అలా అది చేస్తాడు.
ఈడు స్కెచ్ చేసుకుని వచ్చాడు Bigg Boss లోకి, మొత్తం అందరినీ కూడా బ్లేమ్ చేస్తున్నాడు ఈడు.
మళ్ళీ అందరినీ హగ్గు చేసుకుంటారు.
మరో పల్లవి ప్రశాంత్, ఈడు పల్లవి ప్రశాంత్ కూడా చూడు బయటకు వచ్చేదాకా కూడా వాడి గురించి ఎవరికి తెలియలే. అమ్మో మంచోడు అంటే మంచోడు, మా రైతు పెట్ట నా అదే అన్నారు అందరూ. కాకపోతే ఇప్పుడు చూసుకుంటే ఈడిని కూడా అంటారు రేపొద్దున, ఈడు మామూలు గేమ్ ఆడతలేదు స్వామి, మొత్తం అందరినీ ఎర్రిపప్పలు చేసేస్తున్నాడు.
ఉన్న వాళ్ళందరినీ హగ్గు చేసుకుంటారు.
ఆ హగ్గులు మటుకు మామూలుగా చేయట్లేదు. యష్మి అంటే బాగా ఇష్టం వీడికి, కాకపోతే నామినేషన్లో పెట్టి అన్నాడు కానీ తీసుకెళ్ళి చాలా అంటే చాలా ఇష్టం. యష్మి మీద మనసు పడ్డాడు, చాలా సార్లు పట్టుకోకుండా ఉండలేకపోతున్నాడు పాపం యష్మిని, అంత లైకింగ్ మాట.
నిన్న నిన్న
గ్యాప్ వచ్చిందేమో బ్రో, గ్యాప్ వచ్చిందేమో.
గ్యాప్ మామూలు గ్యాప్ రాలేదు ఆడికి, అసలు పిల్లం పిల్లలు వదిలేశారేమో.
నిన్న నిన్న సోనియాని ఒక రూమ్ లో తీసుకెళ్లి హగ్గాడిగాడు గుర్తుందా అండి మీకు? ఎలా
ఇక్కడ ఎలా ఉందంటే ఇప్పుడు Bigg Boss హౌస్ లో కరువు కాటకాల్లో ఉన్న వాళ్ళలాగా ఉన్నారు మొత్తం అందరూ. ఎప్పుడు అవకాశం కరువు ప్రాంతాల నుంచి వచ్చినట్టే ఉన్నారు అందరూ. ఎప్పుడు అవకాశం దొరుకుతుందో హగ్గిచ్చేసుకుందాం అని చూస్తున్నారు, మామూలుగా లేదు.
అన్నా, చాలా మంది ఫ్యామిలీస్ అవాయిడ్ చేస్తారంట ఈ షో వల్ల. ఈ హగ్స్ కిస్లు ఉన్నాయి కదా.
అదేం లేదు, వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు అవాయిడ్ చేయాలేమో కానీ హగ్గులు వాళ్ళు ఎందుకు చేస్తారు మరి టూ మచ్ నువ్వు, అలాంటిది ఏం లేదు.
అంటే పెట్టొచ్చు అంటావా? అంటే
అంటే అప్పుడు మితిమీర అయితే లేదు కదా, మనకు జనరేటర్ మనకు కావాల్సిన పాయింట్లు అక్కడ దొరుకుతున్నాయి కదా, మనకు కావాల్సిన బజ్ అయితే అక్కడ వస్తుంది కదా.
కామెడీ
అన్నా, నిన్న పృథ్వీరాజ్ గేమ్ ఎలా అనిపించింది?
మణికంఠ
పృథ్వీరాజ్
పృథ్వీరాజ్ ఫస్ట్ నుంచి కూడా ఫేక్ గేమ్ ఆడుతున్నాడు, నాటకాలు ఆడుతున్నాడు అనుకున్నాం కానీ నాటకాలు కాదు భయ్య, బై బర్త్ ఆడి జీన్స్ లో వచ్చినాయి నిజంగా. వాడు ఏమీ మారలేదు, అదే అగ్రెసివ్నెస్, అదే పిచ్చి కోపం. ప్రేరణ అయితే లిటరల్లీ డ్రాప్స్ పడి ప్రేరణకే మనోడు ఆర్గ్యుమెంట్ కి కళ్ళు ఎర్ర చేసి గట్టిగా అరిసేసరికి సెబ్బకు సైలెంట్ అయిపోయింది. ఇక అబ్బాయి కూడా అంటావు పప్పు సొద్ద ఆడి చీఫ్ కిందే అన్ఫిట్టెడ్. ఏ వాడు నిన్న చూసి ఆ Bigg Boss సరుకులన్నీ తీసుకెళ్లి లోపల పెట్టానంటే వాడు అంటాడు మా దగ్గర ఏమన్నా ఒట్టు బట్టలు తప్పితే అంటాడు. ఇర్రెగ్యులర్ గా బిహేవ్ చేసాడు చూడు. ఈ శనివారం ఆ బత్తాయికి గట్టిగా పడతాయి, బత్తాయి కాదు.
ఈ వారం వచ్చేస్తాడేమో బయటికి.
ఈ వారం ఖచ్చితంగా వచ్చేస్తాడు వాడు అంటున్నాడు, అది మాట కూడా అన్నాడు. ఏ వెళ్ళిపోయినా వెళ్ళిపోతాను కంటారు, నాకు ఈ డిసిషన్ నచ్చలేదురా అంటున్నాడు. ఓరే బాబు నువ్వు కాదురా వెళ్ళిపోమని నువ్వు అనుకుంటాం కదరా, మేము అనుకోవాలి. నీ గురించి మంచి పాజిటివ్ రావాలన్నా నెగిటివ్ రావాలన్నా మేం కదా జడ్జ్ చేసేది నిన్ను. నిన్ను అక్కడ ఉంచాలా బయటకు పంపేయాలా అని. నీ బిహేవియర్ చూస్తుంటే ఇదే రకంగా ఇంకో 2 రోజులు కంటిన్యూ చేసావంటే నిన్ను తీసుకొచ్చి ఆ ఎలిమినేషన్లో పడేస్తారు.
అన్నా, యష్మిక కూడా నిన్న గేమ్ ఎలా అనిపించింది?
యష్మికా గౌడ్దా? అబ్బా ఏ యష్మికా గౌడ్ అంటే బాగా ఇష్టమా మీకు? ఎవరు చూసినా అదే అడుగుతాడా. యష్మిక అంటే అందంకే ఫిదా అయ్యారు మీరు.
నీకు ఇష్టం లేదా?
అంటే మనకు కూడా ఇష్టమే కానీ అది చెప్పకూడదు.
అంటే నిన్న మొత్తం అన్ని కనిపించినాయి.
ఓకే ఓకే. యష్మికా గౌడ్ ఏంటంటే ఇది ఇప్పుడు మన మహేష్ బాబు సినిమాలో మన ఆయన్ని పొగుడుతాడు చూడు, ఆయన పేరు ఏదో ఉంది, చనిపోయాడు ఆయన.
కమిడియన్ దూకుడు సినిమాలో ఎంఎస్ నారాయణ పొగిడినట్టు పొగడాలన్నమాట. యష్మిక గౌడ్ కొత్తే కాస్త కన్నింగు, కాస్త కన్నింగు, కాస్త తెలివి, అప్పుడే కోపం, అప్పుడే సంతోషం, అప్పుడే ఏదేదో ఈ అమ్మ అన్ని షేడ్లు చూపిస్తున్నాయా.
పొగుడితే అట్లా
మళ్ళీ రొమాంటిక్ యాంగిల్ కూడా మళ్ళీ దీంట్లో మిక్స్డ్, మామూలు మిక్స్డ్ కామెడీ కాదు.
ప్రేరణ ఎలా ఆడుతుంది?
ప్రేరణకి రాత్రి పృథ్వీ ఇచ్చిన షాకుతో కొంత మైండ్ బ్లాక్ అయిపోయింది అన్నమాట. ఇదంతా బ్లర్ బ్లర్గా కనబడుతుంది. ఆ దోశ కూడా ఏ ప్లేట్లో వేస్తుందో తెలియకుండా వేస్తుంది.
నిన్న గేమ్ ఎట్లా అనిపించింది బ్రదర్?
కానీ ఇది ఓవర్ బాస్. ఏదంటే విష్ణుప్రియ కుదువ. ఎప్పటి వరకు నేను ఏ సీజన్లో విష్ణుప్రియ అని తిట్టలేదు. One of the worst content నిన్న ఎపిసోడ్లో. ఊరికనే అక్కడ డ్రామా క్రియేట్ చేసింది. డ్రామాలో అది పందిలాగా ఎంతసేపు తినే పనిలోనే ఉంటుంది. ఆ రెండు గుడ్లు దుబ్బుతుందే, ఈ అట్టు కూడా అది కూడా ఆలేసి ఇవ్వాలంట ఈవిడికి. అది టూ మచ్ బాస్. ప్రేరణ విషయంలో విష్ణుప్రియ చేసింది వేస్ట్ ఆర్గ్యుమెంట్.
మణికంఠ ఏది ఎలా అనిపించింది?
సింపతి కోసం ట్రై చేస్తున్నారు వీళ్ళిద్దరు, మణికంఠ విష్ణుప్రియ.
కెమెరాస్ ముందు ఏడట మూల ఏడుతున్నాడు.
అవన్నీ వర్కౌట్ అవ్వవు. మూల కూర్చొని ఆడదానికి ఏడుతున్నాడు. అలా ఏడ్చే దగ్గరికి ఎలా వస్తుందిరా నాయన ఫ్యామిలీ, మీరు ఏం మాట్లాడుతున్నారా, ఏం చేస్తున్నారా మీరు అక్కడ?
బ్రదర్
అభయ్ గడికి అయితే కాసేపు ఏం మాట్లాడాలో తెలియలేదు. ఈడేంట్రా మళ్ళీ సింపతికి ఏం మొదలెట్టాడు అనిపించింది. ఇది టోటల్గా ఆ ప్రభావతి 2.0 అయితే అదిరిపోయింది రాత్రి. ఈ ప్రభావతి 2.0 కోసమైనా ఈ గేమ్స్ చూడాలి. ఇంకా స్టిల్ కంటిన్యూ అవుతుంది. ఇందాకలో వచ్చిన
బ్రో, ఒక మొక్కలో మణికంఠ కరువు ప్రాంతం నుంచి వచ్చాడంటావా?
ఖచ్చితంగా వాడు కాటేసేత్తగా చూస్తున్నాడు, అవకాశం దొరకట్లేదు.
గుడ్ల కాడ నిన్న ఇట్లా గేమ్స్ ఆడ చూసారా?
కానీ
గుడ్లు కావాలి కాడడం వాళ్ళు లేడీస్ ఆ గుడ్ల కాడ గేమ్ అది ఎలా అనిపించింది?
గుడ్లు పొదిగినట్టు అనిపించింది నాకైతే. గుడ్లు కూడా అందరూ వాళ్ళ గేమ్ ఎలా కాపాడుకున్నారు తెలుసా? గుడ్లు నిన్న ఆ గుడ్లు కాపాడుకునే విధానం చూస్తే భలే కామెడీ అనిపించింది నాకైతే. శుభ్రంగా ఆ గుడ్లన్నీ తీసుకొచ్చి కింద పొదిగేశారు. ఇంకా పిల్లలు కూడా పెట్టేస్తాయి ఆ వేడికి.
చాలే.
ఓకే.
నైనిక.
ఓకే,
ఇంకో ఆమె ఉంది పేరు అది.
యష్మి గారు.
ఆహా, అదే సీరియల్ ఇచ్చింది కృష్ణ ముకుంద మురారి.
యష్మిక.
యష్మిక.
ఓకే, యష్మిక గారు మీ ఫేవరెట్.
అవును, నైనిక, నైనిక కూడా ఇద్దరు.
సార్ గేమ్ ఎవరు బాగా? నైనిక గారు కూడా. గేమ్ ఎవరు బాగా ఆడుతున్నారు?
నైనిక.
నైనిక గారేనా? మీరు ఓటు ఎవరు చేశారు?
నేనా? నైనిక.
నైనిక గారు. ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
నైనిక కాదు, అది బక్కగా ఉంటారు, ఆయన పేరు.
మణికంఠ గారా? మణికంఠ గారు ఎందుకు
ఆ?
విగ్గు తీసేసినారు? ఆయన్నే కదా, ఎందుకు ఆయన వెళ్ళిపోతారు అనుకుంటున్నారు?
అంటే కొంచెం గొడవలు పడుతున్నారు కదా.
గొడవలు ఎక్కువ పడుతున్నారా?
ఆ,
అందరినీ హగ్ అడుగుతున్నారు
అందరికి హగ్గులు ఎక్కువ ఇస్తున్నాడా?
అవునవును, అవును.
కదా, మీకు ఎలా అనిపిస్తుంది? మీ ఒపీనియన్ ఏంటి ఆ హగ్ అడగడం
నాకైతే ఎవరు ఏడ్చినా ఆమెనే యాక్ట్ చేసుకుని ఆమెనే అందుకని.
అని అడుగుతున్నారు. సో ఈ నిన్న గేమ్ చూసారా? నిన్న గుడ్డు గేమ్
చూసా. ఆ గుడ్డు కోసం గొడవ పడుతున్నారు.
గొడవ పడ్డారు కదా?
తను పడిపోయాడు కదా ఆ అబ్బాయి.
అవును. సో నిఖిల్ చేసింది కరెక్టేనా?
కాదు.
మీరుంటే ఏం చేసేవాళ్ళు ఆ ప్లేస్?
నేనా?
ఏమో.
ఏమోనా?
విష్ణుప్రియ పర్ఫార్మెన్స్ ఎలా అనిపిస్తుంది?
విష్ణుప్రియ పర్లేదు,
నిఖిల్ ఎలా అనిపిస్తుంది ట్రాక్ సోనియా?
పర్లేదు.
ఇప్పుడు
మణికంఠ
నెక్స్ట్ సీజన్ మీరు పోతారా?
హౌస్ లో లవ్ ట్రాక్ ఎవరిది నడుస్తున్నట్టు అనిపించింది మీకు?
ఆహా లేదు, అలాంటిది లేదు.
లేదా? అంటే సోనియా, మన పృథ్వీ గారు, నిఖిల్ గారు ఏదో ట్రయాంగిల్
సోనియా పృథ్వీ నేను నాకు రాను.
ఏమనిపించలేదా?
నెక్స్ట్ సీజన్ మీరు వస్తే పోతారా ఛాన్స్?
పోతాం.
వెళ్తారా? టాప్ 5 ఎవరు ఉంటారు అనుకుంటున్నారు Bigg Boss?
నాకైతే నైనిక, ఆమె పేరేంటి, కృష్ణ ముకుంద మురారి, యష్మి, వాళ్ళు వాళ్ళు బాగా ఆడుతున్నారు కొంచెం.
యష్మి.
సరే, ఈ వీక్ ఎవరు నామినేషన్ అవుతారు అనుకుంటున్నారు?
నాకైతే మణికంఠ.
ఓవర్ బాగా ఓవర్ ఎవరు చేస్తున్నారు Bigg Boss?
నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ ఎవరు అవుతారా?
ఎవరంటే ఉంగరాలు చుట్టేసుకుంది
ఉంగరాలు చుట్టేసుకుంది.
సీత.
సీత అనుకుంటున్నా, ఏమో సీత అనుకుంటున్నా.
హెల్మెట్ ఉందండి.
అంటే ఎంటర్టైన్మెంట్ ఎవరు చేస్తున్నారు Bigg Boss లో బాగా?
బాగా ఎవరంటే
మీకు ఎవరంటే ఇష్టం మరి?
నాకా నైనిక, యష్మి.
నిఖిలా?
ఓకే, మణికంఠ ఇట్లా ఏడవడము మళ్ళీ అట్లా ఎట్లా అనిపిస్తుంది? కరెక్ట్.
కొంచెం ఓవర్ చేస్తున్నట్టు అనిపిస్తుంది మణికంఠ.
విష్ణు, నేను విష్ణు.
అది నిజమని